హాయ్ అండి, welcome to Hepsi home baker channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న ఈ cake అయితే 1 kg pineapple flavour అండి. ఈ cake నేను ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనేది చూపించబోతున్నాను. ఇక్కడ నేను 1 kgకి హాఫ్ కేజీ బేస్ అయితే హాఫ్ కేజీ స్పాంజ్ అయితే తీసుకున్నాను. ఈ స్పాంజ్ని కూడా నేను 2 లేయర్స్గా కట్ చేశాను అనమాట. ఫస్ట్ లేయర్కి నేను ఇక్కడ క్రీమ్ని అయితే అప్లై చేస్తున్నాను. చాలామంది బేకరీస్లో అయితే స్పాంజ్కే క్రీము అప్లై చేసేస్తారు. ఇక్కడ నేనైతే 2 లేయర్స్గా కట్ చేసుకున్నానండి. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఈ బేకరీ స్టైల్ క్రీమ్ కేక్ని ఏ విధంగా మనం ప్రిపేర్ చేయాలనేది చెప్పాను కదా, అంటే ఆ క్రీమ్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చెప్పాను కదా. అక్కడ చాలా హార్డ్గా ఉందని చెప్పాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి క్రీమ్ అనేది కొంచెం సాఫ్ట్ అయ్యింది, అంటే అంత హార్డ్గా అయితే ఏం లేదు. ఇప్పుడైతే నేను ఐసింగ్ షుగర్ని వేసి బీట్ చేస్తున్నానండి. చాలా బాగుంది, పర్వాలేదు. ఆ విషయం అయితే నేను నోటిఫై చేశాను కాబట్టి మీకు చెప్పాలి కదా, సో అందుకని చెప్తున్నాను. ఇప్పుడైతే క్రీమ్ అనేది అంత హార్డ్గా అయితే ఏం లేదు, సమ్మర్ కాబట్టి బాగానే ఉంది. ఇక్కడ నేను బాస్కెట్ థీమ్ cake అయితే తీసుకున్నానండి. అంటే సెమీ బాస్కెట్ థీమ్ cake అని చెప్పాలి. అంటే కేక్కి హాఫ్ బాస్కెట్ థీమ్ అయితే వచ్చింది. కస్టమర్ నాకు ఏ డిజైన్ అయితే చెప్పలేదు, నీకు ఇష్టమైన డిజైన్ చేయమని చెప్పారు. సో నాకైతే ఈ డిజైన్ నచ్చింది, ఈ విధంగా చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ కేక్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను బేస్ మొత్తం కూడా ఎల్లో కలర్ తీసుకున్నాను, ఎల్లో కలర్ థీమ్ అయితే తీసుకున్నాను అనమాట. మీరు చూసిన ఈ కేక్లో నేను స్పాంజ్ జెల్ అయితే యూజ్ చేశాను, అంటే cake జెల్ని యూజ్ చేశాను. చాలామందికి cake జెల్ యూజ్ చేస్తున్నప్పుడు ఫెయిల్ అనేది చాలా చాలా వస్తుంది. ఇది సమ్మర్ కాబట్టి నాకు కూడా చాలా ఫెయిల్యూర్స్ అయితే ఉన్నాయండి. చాలామంది నేను కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు కింద కామెంట్స్ అనేది నేను చూశాను, అందువల్ల నేను ఈ విషయం చెప్తున్నాను. ఎంతమందికి cake జెల్ యూజ్ చేసినప్పుడు cake అనేది ఫెయిల్ అయిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు నా డౌట్స్ కూడా నేను క్లియర్ చేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ వీడియో నేనైతే స్పాంజ్ జెల్తో కేక్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది నేను చూపిస్తాను, క్లియర్ కట్గా చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో చూస్తున్నప్పుడే నాకు కమెంట్ చేసి చెప్పండి, తప్పకుండా మీ డౌట్స్కి అయితే ఆన్సర్ ఇస్తాను. తప్పకుండా కమెంట్ చేసి మీ డౌట్స్ని అనేది అడగండి. మీరు ఇచ్చిన డౌట్స్ని బట్టి, మీరు ఇచ్చిన కామెంట్ని బట్టి నేను ఆ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ నేనైతే ఈ కేక్కి ఎల్లో కలర్ బేస్ అయితే కంప్లీట్గా ఇచ్చాను. అలాగే నేను స్క్రాపర్స్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ స్క్రాపర్స్, ఆ స్క్రాపర్ని యూజ్ చేయడం వల్ల ఈ కేక్కి పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుందండి.
ప్లాస్టిక్ అంటే మరీ హార్డ్గా ఉన్న స్క్రాపర్స్తో అయితే ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రాదండి. నాకు హాఫ్ కేజీ cake వచ్చినా కానీ నేను చేసైతే ఇస్తున్నాను. హాఫ్ కేజీ కేక్లో మనకి ఏ ప్రాఫిట్ ఉండదు, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనకి ఇంపార్టెంట్ కదా. సో నేనైతే హాఫ్ కేజీ cake అడిగినా కానీ నేను అదైతే చేసిస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ బాస్కెట్ థీమ్ అని చెప్పాను కదా, దానికోసం అయితే నేను ఇక్కడ బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. మీరు చూస్తున్నట్లుగా బాస్కెట్ థీమ్కి మనం ఈ విధంగా అయితే తీసుకోవాలి. బాస్కెట్ నూజిల్ ఉంటుంది కదా, ఆ నూజిల్తోనైతేనే మనకి ఇలా పర్ఫెక్ట్గా అయితే ఈ థీమ్ అయితే వస్తుందండి. ఒకసారి చూడండి నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది. మనకి బేకరీస్లో అయితే ఇన్ని డిజైన్స్ ఉండవండి. హోమ్ బేకరీస్కి ఉన్న అడ్వాంటేజ్ అయితే ఇదే అనమాట. బేకరీస్లో అయితే వాళ్ళు చేసిన కేక్స్లో ఏది బాగుందా అని మనం చూస్ చేసుకుని తీసుకుంటాము. కానీ ఇక్కడ అలా కాదు, మనకి ఏ డిజైన్ నచ్చిందో అది మనం చేయించుకుని తీసుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే బేకరీస్లో అయితే ప్రతి 10 గ్రామ్స్కి అంటే ఒక 10 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉన్నా కూడా దానికి మనీ పర్చేస్ చేస్తారు. కానీ హోమ్ బేకర్స్లో అలా ఉండదండి, తన మన అని చూసి ఇచ్చేస్తారు. నా దగ్గర అయితే దగ్గర దగ్గరగా 1 kg కేక్కి 300 గ్రామ్స్ ఎక్కువ ఉన్నా నేను దానికి అమౌంట్ అయితే పే చేయలేదు, నేను ఫ్రీగానే ఇచ్చేస్తానండి. సో ఇక్కడ నేను స్టార్ నూజిల్ తీసుకుని జడ మనం ఎలా అల్లుకుంటామో సో ఆ విధంగా డిజైన్ అయితే ఇచ్చాను. తర్వాత ఆ చుట్టూ కూడా నేను కామన్గా డిజైన్ అయితే స్టార్ నూజిల్తో అయితే ఇచ్చేసాను అనమాట. ఇక్కడితో నాకు ఏమైందంటే నా ఫోన్లో స్టోరేజ్ అయితే అయిపోయిందండి.
కింద కూడా స్టార్ నూజిల్తో డిజైన్ అయితే ఇచ్చానండి. పైన అయితే నేను ఫ్లవర్స్ ఇచ్చాను, అది నేను చూపించలేకపోయాను. పైన మల్టీ కలర్ స్ప్రింకిల్స్ ఉన్నాయండి నా దగ్గర, దాంతో అయితే అవుట్ఫిట్ ఇచ్చాను. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇంతవరకు చూసినందుకు thank you so much.